దేశం కాని దేశం, చుట్టూ ఎడారి, మనిషి జాడే లేని ప్రాంతంలో మూగజీవాల సంరక్షణ బాధ్యత, తాగునీరు కూడా లేని ప్రాంతంలో ప్రాణాలు కాపాడాలంటూ ఓ కార్మికుడి కన్నీళ్లకు మంత్రి నారా లోకేష్ స్పందించారు. ఎడారిలో చిక్కుకున్న కార్మికుణ్ణి విడిపించాలని విదేశాంగ శాఖకు లేఖ రాశారు. ఎడారి దేశంలో మూగజీవాల సంరక్షణ పనిలో కుదిరిన కార్మికుడు అక్కడ కష్టాలు తట్టుకోలేక వెనక్కి వచ్చే మార్గం తెలియక విలవిలలాడుతూ సోషల్ మీడియాలో పెట్టిన ఓ పోస్టు వైరల్గా మారింది. ఈ వీడియో మంత్రి నారా లోకేష్ దృష్టికి వెళ్లడంతో కేంద్ర విదేశాంగ శాఖ సహకారంతో బాధితుని రక్షించే ప్రయత్నాలు మొదలయ్యాయి. ఉపాధి కోసం కువైట్ వెళ్లిన ఓ కార్మికుడికి అక్కడ ఎడారిలో కుక్కలు, బాతులను సంరక్షించే బాధ్యతలు అప్పగించారు. కనీసం మంచినీటి సదుపాయం కూడా లేని ప్రాంతంలో తినడానికి తిండి, తాగడానికి నీరు కూడా లేని దుస్థితిపై కన్నీళ్లతో ఓ వీడియో పోస్ట్ చేశాడు. ఏజెంట్ మోసంతో వెనక్కి రాలేకపోతున్నానని, డబ్బులు కడితే తప్ప వెళ్లేందుకు అనుమతించరని చెప్పడంతో చావు తప్ప తనకు మరో దారి లేదని కాపాడాలంటూ వేడుకున్నాడు.
నేను చచ్చిపోయినా కూడా అడిగేవాడు లేదు సార్ ఈడ. నా పరిస్థితి ఇట్లుండాది. నాకు దయచేసి ఎవరైనా సాయం చేయండి సార్. ఈ ఎడారి నుంచి నన్ను బయట వేసేయండి, ఇంటికి వచ్చేస్తాను. ఈడున్నానంటే చచ్చిపోతాను సార్, ఇంక రెండు రోజులు ఉంటే చచ్చిపోతాను. నా వల్ల కావడం లేదు సార్. చూడండి, చుట్టుకారము ఒక చెట్టు లేదు, చామ లేదు, ఒక మనిషి మాట్లాడేవాడు కూడా లేడు సార్ ఈడ. నాకు కనీసం మాట్లాడించేవాడు లేడు. తిన్నావా చచ్చినావా ఏంపా ఎట్లుండదు అని అడిగేవాడు లేదు సార్ నాకు ఈడ. నాకు నా బిడ్డలు గుర్తొస్తున్నారు, నేను బతకలేను సార్ ఈడ. దయచేసి ఎవరన్నా నన్ను ఇట్లా సాయం చేయండి. ఈ కోవిడ్ నుంచి నన్ను బయటపడేయండి సార్. ఏం చెప్పినా కూడా ఏజెంట్ కూడా కానీ నా మాట వినడం లేదు సార్. డబ్బులు కట్టు డబ్బులు కట్టు అంటున్నారు. నా కాడ అంత డబ్బులు లేదు. ఏం చేసేది సార్ నేను? కూలి చేసుకుంటేనే పని జరుగుతుంది. ఏదో ఇక్కడ నాకు చెప్పిండే పని వచ్చేసి వేరే, ఇక్కడ చేపిస్తుండే పనులు వేరే. ఎవరికి అడిగినా నాకే పట్టించుకోవడం లేదు సార్, నా వల్ల కావడం లేదు. ఎవరైనా దయచేసి నన్ను అటు గడ్డకేయండి సార్, మీ కాళ్ళు పట్టుకుంటాను. లేదంటే ఇంకొక రోజు రెండు రోజులు చూసి నేను ఆత్మహత్య చేసుకోవాల్సిందే సార్. నా వల్ల కావడం లేదు. మీకు ఎవరికన్నా కానీ దయ ఉంటే నా పైన కొద్దిగా దయ చూపించండి. ఎందుకంటే ఇంటికి వచ్చి కూలో నాలో చేసుకుని అయినా బతుకుతా కానీ ఇక్కడికైతే బతకలేను, నా వల్ల కావడం లేదు సార్. పొద్దున్న నుంచి సాయంత్రం దాకా ఒకటే పని ఉంటుంది, నా వల్ల కావడం లేదు. కనీసం ఇక్కడ మాట్లాడించేవాడు కూడా లేడు సార్. నా కర్మ వద్దు ఇక్కడ. నేను ఎంత బాధపడతానంటే అంత బాధపడతాను. మా భార్యకి ఫోన్ చేసి చెప్తే నాకు ఆ డబ్బు లేదబ్బా, నేనేం చేసేది, నేను ఎక్కడి నుంచి తీసుకురావాలి అందంటుంది. ఇంక నేను ఇక్కడ బతకలేను సార్, నా వల్ల కావడం లేదు. దయచేసి నాకు మీద ఎవరైనా దయ చూపించండి సార్. చూడండి, ఇక్కడ ఇసుక తుఫాన్ వస్తుంది సార్. ఆ రోజు వాళ్ళకి చెప్పినా కూడా వాళ్ళు రారు, ఇసుక తుఫాను ఉంటే రారు వాళ్ళు. ఈడ ఆ మేత వేయాలా, నీళ్ళు పెట్టాలా, మనిషి చచ్చిపోయినా వాళ్ళకి బాధ లేదు. వీటన్నిటికీ మేత పెట్టాలా, నీళ్ళు పెట్టాలి, అన్నీ చూసుకోవాలి సార్. కాబట్టి ఎవరైనా దయచేసి నా బాధ అర్థం చేసుకోండి.